నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నేను ఒక పేపర్ క్లిప్పింగ్ వేస్తా, ఒక్కసారి ఆ పేపర్ క్లిప్పింగ్ చూడండి మీరు. ఇది భీమ్గల్ పట్టణంలో జరిగింది. ఎక్కడంటే 10వ వార్డులో. కానీ నాకు ఈ సంఘటన గురించి బాధపడాలా లేకపోతే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంత దరిద్రమైన స్థితికి ఎందుకు వెళ్ళిపోతున్నారు హిందువులు? లేకపోతే గుళ్ళు అంటే గౌరవం లేకుండా ఎందుకు తయారైపోతోంది అనేది అసలు బుర్రకెక్కట్లేదు. ఎందుకక్క అంతగానం మాట్లాడుతున్నారంటే గుడికి నోటీసులు ఇచ్చిండ్రట. దేవుడు ఉండే ఆలయానికి నోటీసులు ఇచ్చారు. అది ఎందుకు తెలుసా? ఒక క్రిస్టియన్ pastor ఇచ్చిన కంప్లైంట్ కోసం. ఇక్కడ చాలా క్లియర్గా మనం ఆలోచించాలి. ఆదివారం రాగానే మైకులు పెట్టి చర్చిల్లో ఎలాంటి మోత మోగిస్తారో మనకు తెలుసు. ఇక ఈ క్రిస్మస్ రోజు నుంచి మొదలు పెడితే జనవరి 1 దాకా వాళ్ళు ఏదో పేపర్ తీస్తారు. ఆ పేపర్ తీసేదాకా మైకులు పెట్టుకొని ఎట్లాంటి ప్రార్థనలు చేస్తారు, ఎలాంటి పాటలు పాడతారో మనకు తెలుసు. కానీ హిందువులకు మాత్రం అవేవి పట్టవు. పాపం క్రిస్మస్ వచ్చింది, ఏం చేస్తారు వాళ్ళు? ప్రార్థనలు వింటారు, మనం ఎందుకు 4 రోజులు అడ్జస్ట్ అయిపోతే చాలే అని అర్ధరాత్రి జరిగినా కూడా పడుకుంటాం. ఇక నమాజ్ సమయం ఏంటంటే మైకులు పెట్టి అందులో ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడానికి హిందువులకు సమయం ఉండదు. కానీ అంత డేంజర్గా మైకులు పెట్టి మరి తమ మత ప్రచారం చేసుకుంటున్నా, తమ మతం కాని వారి గురించి కాపీర్లని చెప్తున్నా కూడా మనం నమాజ్ టైంకి మూతలు మోగుతుంటే ఆగిపోతాం. కానీ చర్చి పాస్టర్కి ఎందుకు ప్రాబ్లం అయిందంట తెలుసా? చదువుతా చూడండి. హిందూ పాటలు పెడుతున్నారట ప్రతిరోజు 2 సార్లు. ఈ సందర్భంగా కాలనీలో వాసులు గుడిలో 2 సార్లు పాటలు పెడుతున్నామని తమ కాలనీలో ఉంటున్న pastor పోలీసులకు ఫోన్ చేస్తే తమపై ఫిర్యాదు చేస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నారని అన్నారు. అదే pastor అనుమతి లేకుండా చర్చి నిర్వహిస్తూ రోజు ప్రేయర్ నిర్వహిస్తున్నారని, ఆ పాస్టర్పై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని అన్నారు. మున్సిపల్ అధికారులు తమ 10వ వార్డులో ఎవరికీ కూడా చర్చికి అనుమతి ఇవ్వలేదని సమాచార హక్కు చట్టం ద్వారా తెలిపారు. ఈ విషయంపై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా స్పందించలేదని అన్నారు. హిందూ దేశంలో హిందువులకు అన్యాయం జరగడం బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా స్పందించి తమ సంఘ సభ్యులకు న్యాయం చేయాలని, లేని ఎడల SC/ST కమిషన్కి, జాతీయ కమిషన్కి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. సౌండ్, గుడి నుంచి వచ్చే సౌండ్ ఇతర మతాల వారికి డిస్టర్బెన్స్గా ఉందట. అందుకని పోలీసు వారు భీమ్గల్ కాలనీ వాసులకు గుడికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఇదే పోలీసు వాళ్ళకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా సమాచార హక్కు ద్వారా సమాచారాన్ని సేకరించి అసలు అక్కడ చర్చికి ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పినా కూడా యాక్షన్ తీసుకోలేదు. భారతదేశంలో సనాతన ధర్మ గడ్డ మీద ఆలయాన్ని కాపాడుకోవడానికి, హిందూగా బ్రతకడానికి ఇంత పోరాడాల్సిన సమయం అంత త్వరగా వస్తుందని అనుకోలేదు.
ఈరోజు అధికారులు, పోలీసు వ్యవస్థ కూడా అన్య మతాల మీద కేసులు నమోదు చేయాలంటే, అన్య మతాలకు నోటీసులు ఇవ్వాలంటే భయపడే స్థితికి వచ్చారంటూ అక్కడ కాలనీ వాసులు చెప్తున్నారు. అదే హిందువులకు సంబంధించి, ఆలయాలకు సంబంధించి ఏదైనా ఇవ్వాలంటే ఇస్తారు. నాకు తెలియక అడుగుతా, ఈ దేశంలో నమాజ్ చేసుకోవడానికి మైకు పెట్టడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి మైకు పెట్టుకోవడానికి ఉన్న పర్మిషన్ ఒక ఆలయంలో భగవంతుని ప్రార్థనలో లేకపోతే పాటలో పెట్టుకోవడానికి ఎందుకు లేదు? అది ఎవరికి ప్రాబ్లంగా మారుతోంది? మా నూనె రాసుకోండి, ఎలాంటి రోగమైనా పోతుంది. మా నూనె ద్వారా మెరుగుపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆర్థికంగా మీరు చితికిపోయి ఉంటే మా దగ్గరికి వస్తే బియ్యం ఇస్తాం, నూనె ఇస్తాం, 500 రూపాయలు ఇస్తామని చెప్తూ మొన్నటికి మొన్న 8 సంవత్సరాల అమ్మాయి ప్రాణాలు పోవడానికి కూడా కారణమైంది. ఇలాంటి వాటిని మైకుల్లో చెప్పుకున్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ధైర్యం ఉండదు. ఇక మా మతంగానోళ్ళంతా కాపీర్లే, వాళ్ళను ఉమ్ములతోనూ లేకపోతే రాళ్లతోనూ చేయాలి, మన మతాన్ని విస్తరించుకోవాలి, 2047 నాటికి ఈ భారతదేశాన్ని ముస్లిం దేశంగా మార్చాలి అని మైకుల్లో చెప్పుకున్నా మనకు ప్రాబ్లం ఉండదు. కానీ భగవద్గీత పారాయణం, రామాయణ మహాభారత పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం, లేకపోతే అమ్మవారి కీర్తనలు చేస్తే మాత్రం అక్కడున్న క్రిస్టియన్లకు దయ్యం పట్టినట్టు ఊగిపోయి పాస్టర్లు పోయి కంప్లైంట్ చేస్తారు. ఏం సార్, అధికారులకు ఒక పర్మిషన్ లేని చర్చ్ నడుస్తుందనే విషయంలో నోటీసులు ఇవ్వడం తెలియదు, కానీ ఒక ఆలయంలో మైకు పెట్టి ఏమంటారు పాటలు పెట్టారని మీరు నోటీసులు ఇస్తారా? కాలనీ వాసులకు దేవాలయానికి ఎక్కడ బ్రతుకుతున్నాం మనం? మనం భారత్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా? పైన పటారం మెజారిటీలు అంటూ చూపించే ప్రయత్నం, లోన మొత్తం లోటలోట అనే పురుగులు. కులాల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు మతాలను చూడగానే జీ హుజూర్ అని బ్రతికే స్థితికి ఈ రోజు వచ్చారంటే అది హిందువులలో ఉన్న అనైక్యతే కారణం. ఇలానే చూస్తే ఇక రేపు గుళ్ళో పూజలు చేసుకోవద్దు. ఇప్పటికి కూడా మీకు తెలుసో లేదో, వినాయక చవితి నిమజ్జనాల సమయంలో ఓల్డ్ సిటీ చార్మినార్ నుంచి వినాయకుల ఊరేగింపులు జరుగుతాయి కదా, ఆ టైంలో నమాజ్ టైం కాగానే ఆపేస్తారు. ఏ మరి మనకు సంవత్సరానికి ఒకసారే కదా ఆ ఊరేగింపు, ఆ ఒక్కరోజు చేసుకోకుంటే ఏమైంది? చెప్పే ధైర్యం అధికారులకు ఉంటుందా? ఉండదు. కానీ హిందువులను ఊరేగింపు ఆపమని చెప్తారు. మనం కూడా సుడో సెక్యులర్, మనం సెక్యులర్లుగా బ్రతకాలి బిడ్డ, హిందువులంగా పుట్టినాం కదా, హిందువులుగా పుట్టినప్పుడు సెక్యులర్లుగానే బతకాలి, లేకపోతే మహాపాపం, అపరాధం, చెప్పలేసుకోవాలి అని నేర్పిస్తూ భాయి భాయి అని మనమే చెప్తున్నాం. కానీ ఎదుటోడు ఎందుకు చెప్పట్లేడు అని ఆలోచించలేకుండా ఉన్నంతకాలం మనం గొర్రెలుగా మారిపోతున్నా. ఇక దాన్ని కాపరి అని చెప్పుకునే వాళ్ళు దాడులు చేయడానికి సిద్ధమైపోతున్నారు. అవునంటారా కాదంటారా? నిజంగా ఇంతకంటే దారుణం భారతదేశంలో ఉండదు. ఒక గుడికి నోటీసులు ఇవ్వడం, అది కూడా పాటలు పెట్టుకున్నారు అనే కారణంతో. ఇంతకంటే దారుణం, ఇంతకంటే అన్యాయం నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. అయినా ఎందుకు చెప్తున్నావు అక్క అంటే, ఇంకనైనా చైతన్యం తెచ్చుకుంటారా బాయ్, బాయ్ బాయ్ కాదు, ధర్మో రక్షిత రక్షిత, ఈ ధర్మాన్ని రక్షించుకోవాల్సిందే. ఎవడైనా ధర్మం మీద, ధర్మానికి సంబంధించిన వాటి మీద కీడు చేయాలని చూస్తే ఇక ఒక శివాజీ మహారాజ్ లాగా మారాల్సిన సమయం ఆసన్నమైంది అని తెలుసుకోవాల్సిందే. దానికోసమే ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. ఏముందిలే మా పిల్ల ఫ్రెండ్ పాపం క్రిస్మస్ అట బిడ్డను పంపిమంది, మేము సెక్యులర్ అని పంపించారనుకో, ఇగో ఇట్లే జరుగుతాయి. కొంచెం తెలివి తెచ్చుకుంటారని అసలు ఏం జరిగింది అనే విషయాన్ని చెప్పిన. మీకు తెలివి లేదు అని కాదు, మనకున్న తెలివి పాపం ప్రేమ సెక్యులర్ అనే ముసుగులో ఎక్కువ చేసేస్తున్నాం అని. ఇక నుంచి సెక్యులర్గా బ్రతకడం కాదు, హిందూగా బ్రతకడం నేర్చుకోండి, భారతీయుడిగా బ్రతకడం నేర్చుకోండి. నేనైతే అలానే బ్రతుకుతా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. కంటెంట్ బాగుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అండ్ మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నడపడానికి ఒక లక్ష్యంతో అడుగు ముందుకేశాను. కానీ నా లక్ష్యం నాకు చాలా గురిపెట్టి కనబడుతోంది, కానీ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఆర్థిక స్తోమత కూడా చాలా అవసరం అనేది రోజులు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా ఒక్కరి వల్ల కావట్లేదు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని మా కోరిక. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు, మన కలకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా తపనకు చేయూతనందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.